దిగిందా లేదా?
గాంధీ గారి వర్ధంతి సందర్భంగా దేశమంతా, దేశమే కాదు ప్రపంచమంతా కూడా శాంతి కాంతులు అందరూ కూడా ఎంతో ఘనంగా కూడా నివాళులు కూడా అర్పిస్తూ ఉన్నారు. ఎప్పటికీ ఆయన మన మధ్యలో భౌతికంగా లేకపోయినా 75 సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా కూడా ఆయన ఉద్యమము, ఆయన యొక్క స్ఫూర్తి ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా ప్రపంచంలోనే శాంతి, అహింస అనే ఆయుధాలు కూడా చేతపట్టుకొని వాటితోనే ఇంత పెద్ద దేశానికి కూడా ఎంతో బలవంతులైన బ్రిటిష్ సామ్రాజ్యవాదులను కూడా ఈ దేశం నుంచి వెళ్ళగొట్టి స్వాతంత్రం అనేది కూడా సాధించిన మహానుభావుడు. ఆయన నాయకత్వం అందరికీ తెలుసు. ఈ రోజు కూడా ఆయన యొక్క స్ఫూర్తి అనేది కూడా మన దేశంలో కూడా ఉంది. ఏ దానికైనా కానీ అరాచకము, యుద్ధము అవి మాత్రమే కాదు, మార్గదర్శకాలు వచ్చేసి కేవలం శాంతి, అహింస ద్వారానే ఏమైనా సాధించవచ్చు అని చెప్పి నిరూపించిన వాడు మహాత్మా గాంధీ గారు కూడా. అందుకోసం ఇప్పటికి కూడా మనమంతా కూడా జాతిపితగా పిలుస్తాం. మరీ ముఖ్యంగా కేవలం మతత్వవాదాలకు వ్యతిరేకంగా కూడా ఆ రోజు కూడా అహింసవాదంతో కూడా పోరాడేవాడు కూడా వారి చేతుల్లోనే అతను అనేది కూడా బలి కూడా అయినాడు. అయినా కూడా ఈ రోజు కూడా ఆ మతత్వ శక్తులే ఈ రోజు మన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఈ రోజు కూడా ఎంతో కూడా మతత్వ శక్తులు విజృంభిస్తున్న వేళ మనమంతా కూడా గాంధీజీ గారి స్ఫూర్తితో కూడా వారితో కూడా మనమందరూ కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది శాంతి మార్గంలో అని చెప్పేసి కూడా చేస్తూ, అలాగే ఈరోజు అంటరానితనాన్ని కూడా నిర్మూలించాలని చెప్పేసి మరీ ముఖ్యంగా ఆ రోజుల్లో అంటరానితనము, హరిజనులు, గిరిజనులు, అలాగే ఒక క్లాసే ఉండే పద్ధతి, ఇవన్నీ కూడా దానికి వ్యతిరేకంగా పోరాడిన వాడు గాంధీజీ గారు కూడా. మరీ ముఖ్యంగా ఈరోజు అందరు కూడా గ్రామీణ స్వాతంత్రం కావాలని చెప్పేసి ఉన్నారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామీణ స్వాతంత్రం కావాలి, ప్రజల ముంగింటికే స్వరాజ్యం అనేది కూడా తీసుకోవాలి, పరిపాలన తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి గాంధీజీ గారి యొక్క స్ఫూర్తితోనే ఆ రోజు సచివాలయ వ్యవస్థ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు.
మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు తెలియచేయడం జరిగింది.
మహాత్మా గాంధీ గారు సత్య, అహింస అనే ఆయుధాలుగా చేసుకొని బ్రిటిష్ వారి పరిపాలన నుంచి మన దేశాన్ని రక్షించి ఎంతగానో పోరాటం చేస్తున్న వాళ్ళలో ప్రథమ పౌరుడిగా కూడా మహాత్మా గాంధీ గారు ఉన్నారు. ఆయన జాతిపిత అని కూడా మనమందరం కూడా సంబోధిస్తూ ఉంటాము. అటువంటి మహనీయుల అడుగుజాడల్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు కూడా గాంధీజీ కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకు కూడా సంక్షేమ పథకాలు అందజేస్తూ ప్రతి ఒక్క పేదవాడిని కూడా ఆర్థికవేత్తలుగా చేస్తూ మహిళలను రాజకీయవేత్తలుగా చేస్తూ అటువంటి మహనీయులను ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ఆదర్శంగా కూడా పరిపాలన చేశారు. మహనీయునికి మరొకసారి కూడా నివాళులు తెలియజేస్తాను.